క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6 నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చును. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెదుకువారికి నిత్యజీవము ఇచ్చును. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనుష్యుని ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. సత్క్రియ చేయు ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానము కలుగును. దేవునికి పక్షపాతము లేదు. ధర్మశాస్త్రం లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు. ధర్మశాస్త్రము కలిగిన వారై పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారముగా తీర్పు పొందుదురు. క్రీస్తునందు నా ప్రియులారా, 6వ వచనం చూసినట్లయితే ప్రతి వానికి కూడా ఆయన వాని వాని యొక్క క్రియల చొప్పున ప్రతిఫలము ఇస్తాడని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. కాబట్టి మనం చేసే ప్రతి క్రియలు అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే వాటి ప్రకారంగా తీర్పు పొందడానికి అవకాశము ఉంటుంది. కాబట్టి ప్రతి వారు కూడా దేవుని యొక్క ధవల సింహాసనం ఎదుట నిలబడవలసినటువంటి వారంగా ఉంటున్నాం, తీర్పు పొందవలసినటువంటి వారంగా ఉంటున్నాం ప్రియులారా. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెతుకు వారికి నిత్య జీవమునిచ్చును. కాబట్టి మనము సత్క్రియనంటే మంచి క్రియను ఓపికగా చేసేవారంగా ఉండాలి. ఆ విధంగా చేస్తూ ఉన్నట్లయితే మహిమను, ఘనతను, అక్షయతను మనం కనుక వెతుకుతూ ఉన్నట్లయితే మనకు నిత్య జీవము ప్రాప్తిస్తుందని లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రియులారా. అయితే దానికి బదులుగా భిన్నంగా సత్క్రియ చేయకుండా భేదాలు పుట్టించి వారిట్లా వీరిట్లా, వారు అట్లా చేస్తున్నారు, వీరిట్లా చేస్తున్నారు, ఆయన ఎట్లా చేస్తున్నాడు, ఈయన ఎట్లా చేస్తున్నాడు అని భేదములు పుట్టించి వాక్యానికి ఆధారం లేకుండా వాదనలు చేస్తూ ఉన్నటువంటి వారికి, అంటే భేదములు కలగజేయ వారికి, సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుని యొక్క ఉగ్రత, రౌద్రం అనేది వస్తుంది ప్రియులారా. కాబట్టి సత్యానికి లోబడాలి. సత్యం వాక్యమే సత్యము, యేసే సత్యము. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవరును తండ్రి యొద్దకు రాడని ప్రవేశించరని పరలోక రాజ్యానికి చేరుకొనరని యేసుక్రీస్తు ప్రభు వారు సెలవిస్తున్నారు. కాబట్టి మనము సత్యమునకు లోబడే వారంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యమే సత్యం, వాక్యమునకు లోబడే వారంగా ఉండాలి. కాబట్టి ఆ విధంగా లోబడక దుర్నీతికి లోబడే వారి మీదకి దేవుని యొక్క ఉగ్రత మరియు రౌద్రము వస్తుందని, దుష్కార్యం చేస్తే ఆ దుష్కార్యం చేసే ప్రతి మనుష్యుని ఆత్మకు మొట్టమొదట యూదునికి, తర్వాత రెండోది గ్రీసు దేశస్థునికి కూడా శ్రమ వేదన కలుగుతుందని, అయితే దుష్కార్యం చేయక సత్క్రియ చేయు ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానమును కలుగును గాక. అయితే వారికి మాత్రమే కాకుండా మనకు కూడా ఇవన్నీ కూడా కలుగుతాయి. ఏవి కలుగుతాయి అంటే మహిమ, ఘనత, సమాధానములు కలుగుతాయి. ఎందుకంటే దేవునికి పక్షపాతము లేదు ప్రియులారా. ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు. ధర్మశాస్త్రము కలిగిన వారై పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారముగా తీర్పు పొందుదురు. కాబట్టి ధర్మశాస్త్రానుసారంగా పాపము చేసేవారంగా మనము ఉండకూడదు ప్రియులారా. కాబట్టి ఆ ప్రకారంగా మరి నడుచుకోవడానికి దేవుడు మనకు వాక్యానుసారంగా నడుచుకోవడానికి మనకు దేవుడు తన యొక్క విశేషమైనటువంటి కృపను కనికరమును చూపించి నడిపించునుగాక. దేవుడు తన మాటలు దీవించి మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. God bless you all abundantly.